chaitra rai Ashta Chamma సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయం అయింది. ప్రస్తుతం రాధకు నీవేరా ప్రాణం అనే సీరియల్లో నటిస్తోంది. కన్నడ సీరియల్స్తో కెరీర్ ప్రారంభించిన చైత్రకు తెలుగు సీరియల్స్ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించి పెట్టాయి. అష్టాచమ్మ తర్వాత that is Mahalakshmi, Attarintlo అక్కా చెల్లెలు లాంటి సీరియల్స్ తో తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువైంది. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే చైత్ర ఎప్పటికప్పుడు latest ఫొటోస్ ని ఫ్యాన్స్ అందరి కోసం షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా jrntr డ్యూయల్ రోల్ లో దర్శకుడు కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన చిత్రం devara.
ఈ
చిత్రంలో జాన్వీ కపూర్, శృతి మరాఠీ హీరోయిన్లుగా సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా నటించారు. శుక్రవారం విడుదలైన ఈ చిత్రం ప్రీమియర్ షో నుంచి హిట్ టాక్ తో దూసుకుపోతోంది. ఈ చిత్రంలో సైఫ్ అలీ ఖాన్ వైఫ్ గా నటించింది ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, కన్నడ తెలుగు భాషల్లో బుల్లితెరపై తెగ ఫేమస్ అయిపోయిన ఈ అందాల భామ chaitra rai. ఈ మూవీతో ఈ అమ్మడికి క్రేజ్ పెరిగిపోతే బుల్లితెరకి స్వస్తి చెప్పేసి వెండి తెర మీద ఫిక్స్ అయిపోవడం ఖాయమంటున్నారు కొంతమంది నెటిజన్స్.
సీరియల్స్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎలా ఉన్నారో ఇప్పటికీ అలాగే ఉన్నారు అంటూ కొంతమంది అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.